Hello friends, Siddhu Jonnalagadda Bommarillu Bhaskar డైరెక్షన్లో వచ్చిన జాక్ మూవీ ఎలా ఉందనేది మన రివ్యూలో మాట్లాడదాం. జాక్ మూవీ స్టోరీకి అయితే సిద్ధు జొన్నలగడ్డ ఏ మాత్రం సరిపోలేదు. తన యాక్టింగ్ కూడా ఏ మాత్రం సెట్ అవ్వలేదు అనిపించింది. ఫ్యామిలీ మూవీస్ తీసుకునే బొమ్మరీల్ భాస్కర్ కూడా నేను కూడా యాక్షన్ మూవీ తీయగలను, డిఫరెంట్గా ట్రై చేయగలను అన్నట్టే అనిపించింది తప్ప ఏదో యాక్షన్ డైరెక్టర్ చాలా గొప్పగా ఉందన్నట్టు ఏ మాత్రం అనిపించలేదు. డైరెక్టర్ మాత్రం 100% డిసప్పాయింట్ చేసిండు. ఒక పాజిటివ్ గొప్పగా చదువుకునే కుర్రాడు, పాజిటివ్ లక్షణాలు ఉండే కుర్రాడు, అందరిలాగా కాకుండా ఒక డిఫరెంట్ ఉద్యోగం చేయాలనుకునే కుర్రాడు, దేశం కోసం రా ఏజెంట్ అవ్వాలనుకునే కుర్రాడు సెలెక్ట్ అయినప్పుడు వాళ్ళు ఉద్యోగం ఇవ్వకముందే ఒక మిషన్ స్టార్ట్ చేసినప్పుడు ఎంత క్యూరియాసిటీ ఉండాలి మూవీలో అయితే బ్రహ్మాండంగా ఉండాలి. హీరో క్యారెక్టర్ దేశం కోసం అంత పాజిటివ్గా ఉన్నప్పుడు దేశానికి ఏ ఆపద వచ్చినా కానీ ముందే మనం పసిగట్టేలాగా ఉండాలి అనే రా క్యారెక్టర్ ఎంచుకున్నప్పుడు అంత గొప్పగా చదువుకున్న వ్యక్తి ఎన్ని ఉద్యోగాలు వస్తున్నా వద్దనుకొని రా ఏజెంట్గానే ఎందుకయిండు అంటే ఇందుకోసం దేశాన్ని కాపాడడం కోసమే అన్నట్టు ఎంత పవర్ఫుల్గా చూపెట్టాలి డైరెక్టర్, అంత కామెడీ వేలో చూపెట్టిండు. దాంట్లో కూడా ఓ లవ్ స్టోరీ ఇరికిచ్చిండు. ఏ మాత్రమైనా సెట్ అయింది ఆ లవ్ స్టోరీ? నాకైతే లవ్ స్టోరీ ఏమో బోరింగ్గా అనిపించింది. వైష్ణవి చైతన్య అసలు ఈ క్యారెక్టర్కి ఏ మాత్రం సెట్ కాలేదు అమ్మాయి. ఆ లిప్ లాక్లు, ఆ లవ్ స్టోరీ మాత్రం 100% డిజాస్టర్ అనిపించింది. హీరోయిన్ మాత్రం సాంగ్స్ ఏం లేవు, పెద్ద ఆకట్టుకునే సాంగ్స్ లేవు, హీరో హీరోయిన్ సాంగ్స్ కూడా లేవు. బీజిఎం కూడా యమ బోర్ అనిపించింది. ప్రకాష్ రాజ్ క్యారెక్టర్ పర్వాలేదు, ఓకే అనిపించింది. ఇక సినిమాలో ఆకట్టుకునే కొన్ని యాక్షన్ సీన్స్ అయితే నేపాల్లో ఉంటాయి. ఆ ఇన్వెస్టిగేషన్స్ కానీ బ్రహ్మాండంగా పర్వాలేదు. సినిమా మొత్తం మీద గది బెస్ట్ అనిపిస్తుంది. ఇక మొత్తం స్టోరీ అయితే టోటల్ డల్, ఏ మాత్రం ఆకట్టుకోదు. Siddhu Jonnalagadda acting, DJ Tillu acting నుంచి ఇంకా బయటపడలేదు అనిపించింది. అవే పంచ్ డైలాగులు, అవే కామెడీ యాక్టింగ్. ప్రకాష్ రాజు పర్వాలేదు. ఇంకా అంతకుమించి లాస్ట్లో విలన్గా చేసిన రాహుల్ దేవ్ క్యారెక్టర్ కూడా అస్సలు ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ కూడా ఎంత పవర్ఫుల్గా లేదు. టోటలీ డిసప్పాయింట్మెంట్ అనిపించింది ఈ సినిమా. డైరెక్షన్ మాత్రం ఏ మాత్రం బాగలేదు. ఎంచుకున్న స్టోరీ గొప్పగా ఉన్నా కానీ తీసిన విధానం యమ బోర్ అనిపిస్తుంది. అసలు సీరియస్ స్టోరీలో కామెడీ వచ్చిపోతుంటుంది, లవ్ ట్రాక్ ఉంటుంది. సినిమా మొత్తం పెద్ద రాడులాగా అనిపించింది నాకు. నిఖిల్ ఏజెంట్ సినిమా వెనక ముందు లేకుండా రా ఏజెంట్ సినిమా ఏ విధంగా ఉందో ఆ విధంగా.